హాయ్ అండి, ఫస్ట్ లైక్ చేసి చూడండి. ఇక్కడ రామరాజుకు ట్రీట్మెంట్ జరుగుతుంటే అక్కడ ధీరజ్ అలా చూస్తూ ఉండిపోతుంటాడు. తనకి ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా ఆ పీక్స్ అనేది ఒక ఫ్లక్చుయేషన్ అనేది సరిగా రాకుండా ఉంటుంది. అలానే పెడుతూ ఉంటే ఇక్కడ ధీరజ్ ఏడుస్తూ ఉంటాడు. అక్కడికి ప్రేమ వచ్చి ధీరజ్ని ఓదారుస్తూ ఉంటుంది. ఒక బ్యాక్గ్రౌండ్లో నాన్న అనే సాంగ్ వస్తుంటుంది. తర్వాత రామరాజుది అనేది ఆ పీక్స్ అనేది కొంచెం సెట్ అవుతూ ఉంటే అక్కడికి వాళ్ళ మావయ్య వచ్చి తను కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
మా నాన్న. అక్క, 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 బావ పల్స్ నార్మల్ అయింది అక్క. ఇప్పుడు బాగానే ఉంది అక్క. రాక బావతో కాలేదక్క.
మీ మామయ్య మీ మామయ్య ఊపిరి తీసుకుంటున్నారు చూడు.
హార్ట్ చాలా వీక్గా ఉంది. పల్స్ డ్రాప్ అవుతుంది. ప్రస్తుతానికి అబ్జర్వేషన్లో ఉంచాం. Wait for some time. Hope for the best.
Dheeraj పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటాడు తన తండ్రిని తలుచుకుంటూ.
ధీరజ్, రే ధీరజ్, రే ధీరజ్, ఏడవకురా ప్లీజ్. నువ్వే రే ధీరజ్, స్ట్రాంగ్గా ఉండాల్సిన నువ్వే ఇలా అయిపోతే ఎలా రా? ప్లీజ్ రా.
నీకు వినిపిస్తుందా ప్రేమ?
రే, నీ హార్ట్ బీట్ ఏంట్రా ఎంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది? చాలా భయంగా ఉందిరా.
డాక్టర్ నాన్నకి ఊపిరి అందట్లేదని చెప్పినప్పుడు నా ఊపిరి ఆగిపోయింది అనుకున్నాను.
ధీరజ్,
నాన్న గుండె సరిగ్గా కొట్టుకోవట్లేదని అన్నప్పుడు సరిగా ఈ గుండె ఆగిపోయినట్టుగా అయింది. నన్ను నేను ఎప్పుడు ఇలా చూడలేదు ప్రేమ. ఇలా చావు బ్రతుకుల మధ్య నాన్నని చూస్తూ తట్టుకోవడం నా వల్ల కావట్లేదు, నా వల్ల కావట్లేదు. నాన్న పోయే క్షణం ఎంత నరకంగా ఉంటుందో తెలియదు, కానీ అంటే ఎక్కువ నరకంగా ఉంది.
చూడమ్మా, నీకు అమ్మ మాత్రమే దూరంగా ఉంది, అమ్మ ప్రేమ కాదు.
మనసులో ఎలాంటి బాధ పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు, సరేనా? నీకేదైనా అవసరం అయితే నన్ను పిలువు.
అమూల్య వాళ్ళ అత్త వెళ్ళిపోగానే ఒక్కసారిగా వాళ్ళ నాన్నని గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటుంది. అమూల్య ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఆ రూమ్లో ఉన్న విండో నుంచి చూస్తే వాళ్ళ ఇల్లు కనపడుతుందని చెప్పి ఆ విండో దగ్గరికి వెళ్ళి ఆ కిటికీ తీద్దామని ఎంత ప్రయత్నించినా కూడా అది రాదు అని ఇక్కడ విశ్వక్ చెప్తూ,
ఆ కిటికీ పాతికేళ్ల క్రితమే క్లోజ్ అయింది. మీ ఇంటిని, మీ ఇంట్లో వాళ్ళ మొహాలని మా చూడకూడదని కిటికీని పర్మనెంట్ గా క్లోజ్ చేయించేసి మేకులు కొట్టించింది మా అత్త.
మీరు మనుషులు కాదు, మూర్ఖులని తెలుసు.
కానీ నేనెంత మూర్ఖున్నో నువ్వు ఎప్పుడు చూడలేదు కదా, చూపిస్తాను. నా మాటల్లో మీనింగ్ నీకు అర్థం కాలేదా? కంగారెందుకు? నువ్వైనా చెప్తాను. ఆహా, చేస్తాను. ఒక రోజంతా నువ్వు నాతో గదిలో ఉన్నావని, మనిద్దరం ఏకాంతంగా గడిపామని నీ క్యారెక్టర్ మీద మచ్చ వేసి ఊరందరిలో మీ ఇంటి పరువు తీసి మీ నాన్నని గుండె పగిలి చచ్చేలా చేయాలనుకున్నాను. కానీ నువ్వు నీ మెళ్ళో తాళి వేసుకుని వచ్చి మనం పెళ్లి చేసుకున్నామని అందరితో చెప్పి నాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడేలా షాక్ ఇచ్చావు. మీ నాన్న మీద పగ తీర్చుకోవాలనుకున్న నా ప్లాన్కి మైండ్ పోయే రివర్స్ షాక్ ఇచ్చావు. ఏంటమ్మా, మనం పెళ్లి చేసుకున్నామా? మనం ఇప్పుడు మొగుడు పెళ్ళాలమా? మరి పెళ్లి చేసుకున్నప్పుడు మొగుడు పెళ్ళాలం అయినప్పుడు మనం
దూరంగా వెళ్ళు, మర్యాదగా దూరంగా వెళ్ళు.
అయ్యో తప్పమా తప్పు. మొగుడు అలా దూరంగా వెళ్ళిపోమని చెప్పడం మహాపాపం, కళ్ళు పోతాయి. ఏమండి రండి, ఒళ్ళో వాలిపోండి అని ప్రేమగా సిగ్గుతో పిలవాలి. ఎందుకంటే ఇప్పుడు మొగుడు పెళ్ళాలం కదా.
రే వదలరా, చెయ్యదరా, చెయ్యదరా.
మెడలో వేసుకుని పెళ్ళి అయిపోయింది నాకు షాక్ ఇస్తావా? ఇప్పుడు నీతో కాపురం చేసి నేను నీకు షాక్ ఇస్తాను. తప్పు. ఇలాంటి టైంలో పెళ్ళాం సిగ్గుపడాలి తప్ప తప్పు.
నిన్ను చంపకపోతే నేను రామరాజు గారి కూతుర్నే కాదు. రేయ్, దూరంగా పారిపోతావేంట్రా? రారా.
నన్ను పడవద్దు.
ఇప్పుడు దాకా బాగానే మీదకొచ్చావు కదరా, ఇప్పుడు వణికిపోతున్నావేంట్రా?
నువ్వేంటి ఇంత వైలెంట్గా ఉన్నావు?
చూపిస్తా, నాలోని అసలు వైలెన్స్ ఈ రోజు నుంచి నీకు చూపిస్తా. ఇంకొకసారి నా మీద చేయి వేసావనుకో, నిన్ను చంపేసి నేను జైలుకి వెళ్తా.
నీకింత ధైర్యం లేదు, నాకు తెలుసు, నీకింత ధైర్యం లేదు. నువ్వు చాలా తెలివిగా మెడలో తాళేసుకొని రావడం ఇదంతా చూస్తుంటే నీ వెనక నీ వెనక ఎవరు ఉన్నారు? అది కన్ఫర్మ్, అది కన్ఫర్మే.
అవునరా, ఉన్నారు, నా వెనక ఉన్నారు.
మన హనీమూన్ కపుల్కి welcome. అక్కడ మీ ఫ్యామిలీ ఊరందరూ రెడీగా ఉన్నారంట. ఒక నిమిషం, ప్రయాణానికి రెడీ చేసేస్తాను.
విశ్వ కూడా ఇంట్లో లేడు అంటే అమూల్యని వాడే ఏదైనా చేసుంటాడా? అమూల్య కనపడకపోవడానికి విశ్వ కారణం అయి ఉంటాడా? అమూల్య వాడే నన్ను బలవంతంగా ఎత్తుకొచ్చాడు. ఏంటి అమూల్య నువ్వు చెప్పేది? ఎప్పుడు వీడు నన్ను కిడ్నాప్ చేయడం వెనుక వీడి అసలు కుట్ర ఏంటో తెలుసా వదినా?
మీ నాన్న మీద మీ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం నిన్ను ప్రేమ పేరుతో ట్రాప్ చేశానన్నది అసలు నిజం. గదిలో కలిసి గడుపుతామని చెప్తా. అప్పుడు నీ పెళ్ళి ఆగిపోతుంది. నీ మీ నాన్న పరువు పోవాలి, అవమానంతో చచ్చిపోవాలి.
అందరి ముందు నా క్యారెక్టర్ బ్యాడ్ చేయడం కోసమే వీడిప్పుడు నన్ను తీసుకుని బయలుదేరిపోతున్నాడు. నా గురించి అందరూ చెడుగా మాట్లాడుకుంటే తట్టుకుని బ్రతకలేరు. నేను చచ్చిపోతాను వదినా, ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతాను. అమూల్య, వాడు నిన్ను బెదిరించడానికి తాళి తెచ్చాడు కదా, ఆ తాళిని వాడికి కనపడకుండా నువ్వు మెళ్ళో వేసుకో. వదినా, ఏంటి వదినా నువ్వు అనేది? మెళ్ళో మెళ్ళో తాళి వేసుకోమని చెప్తే. అవునమూల్య, వాడు నీ క్యారెక్టర్ మీద నింద వేయకుండా ఉండాలి అంటే, నువ్వు వాడితో తప్పు చేసావని వాడు అందరి ముందు నోరెత్తకుండా ఉండాలంటే నీ మెళ్ళో తాళుండాలి. అదే ప్రస్తుతం నిన్ను ఈ సమస్యలోంచి బయటపడేసే దారి. ప్రేమవదిన చెప్పినట్టు చేశాను, కానీ ఇది ఎక్కడి వరకు దారి తీస్తుందో అర్థం కావట్లేదు.
అమూల్య విషయంలో అమూల్య విషయంలో నాకు ఇప్పటికీ ఒక డౌట్. చాలా అపురూపంగా పెంచాను. అమూల్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నా ప్రాణాలతో ఉండరని తనకి తెలుసు. తెలిసి కూడా తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే, పెళ్లి చేసుకుని వచ్చిందంటే నాకు చాలా షాకింగ్ ఉంది. నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. అమూల్యకి పెళ్లి చేసుకుని వచ్చే ధైర్యం లేదు. ఎవరో ఉన్నారు. అమూల్య పెళ్లి చేసుకుని రావడం వెనక ఖచ్చితంగా ఎవరో ఉన్నారు. పెళ్లి చేసుకుని వచ్చింది. పెళ్లి చేసుకుని రమ్మని అమూల్యకి ఎవరు చెప్పుండొచ్చు?
స్ట్రోక్ రాలేదంట. మరి సీరియస్ గా హార్ట్ అటాక్ ఏంటి? ఏముంది, కూతురు ఎఫెక్టు. కూతురు ఎఫెక్టా అంటే కూతురు ఎవరో శత్రువుల కొడుకుతో లేచిపోయి పెళ్లి చేసుకుందంట. అందుకే ఆ రేంజ్ హార్ట్ అటాక్ వచ్చింది.
మావయ్య, నాన్న చావు బతుకుల మధ్య ఉండడానికి, అమ్మ గుండె పగిలేని ఏడవడానికి అన్నిటికీ అమూల్య కారణం. వదిలిపెట్టను, వదిలిపెట్టను. అమూల్య పెళ్లి చేసుకొని రావడం వెనక ఉన్నది ఎవరైనా సరే వదిలిపెట్టను. ఇప్పుడు మా కుటుంబం అనుభవిస్తున్న నరకానికి పదింతలు పదింతలు నరకం చూపించకపోతే నేను రామరాజు చిన్న కొడుకునే. ఏమైంది? పెద్దోడు ఆవేశంగా వెళ్తున్నాడు, ఎక్కడికి?
చిన్నాడు ఏం అర్థం కావట్లేదురా. పెద్దనాడు ఉన్నట్టుండి సడన్ గా ఆవేశంగా మారిపోయాడు. వాడంత ఆవేశంగా వెళ్తున్నాడంటే నాకు తెలిసి ఖచ్చితంగా మా పెద్దక్క వాళ్ళ ఇంటికి అయి ఉంటుందిరా. పెద్దోడు అక్కడికి వెళ్తే చాలా పెద్ద గొడవ అయిపోతుంది.
నేను చూసుకుంటాను మావ, నువ్వు నాన్న దగ్గర ఉండు.
సరే నువ్వు జాగ్రత్త.
Boss boss
Boss boss boss బెటా
మర్చిపోయాను, మీ దగ్గర ప్లేట్ ఇడ్లీ ఎంత?
యాభై రూపాయలు.
What are you talking? Fifty రూపీసా? ఏయ్, నా దగ్గర ప్లేట్ ఇడ్లీ ఎంతో తెలుసా? జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్, అంటే పదిహేను రూపాయలు. ప్లేట్ ముప్పై ఐదు రూపాయలకి ఎక్కువ కమ్మేస్తావా? ఏమనుకున్నావు ఏమనుకున్నావు అసలు?
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీ గురించి నా దగ్గర మాట్లాడుకో. Thirty years thirty years industry ఇక్కడ. అసలు మా వంశ వ్యాపారం సైకిల్ మీద అమ్మడం తెలుసా నీకు? ఒక ఇడ్లీ తయారు చేయడానికి ఎంత మినపప్పు పట్టింది, ఎంత ఇడ్లీ రవ్వ పడుతుందో, దానికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు అనుకున్నావా? నాకు తెలియదు అనుకున్నావా? ఇంటి పేరే ఇడ్లీగా మార్చుకున్నా నాకు క్వాలిటీ గురించి చెప్తావు నువ్వు? నాకు క్వాలిటీ గురించి చెప్తావా?
అంటే మరి సైకిల్ మీద ఇడ్లీ తినాల్సింది కదా, ఎవరమ్మన్నారు మిమ్మల్ని ఇక్కడికి?
అయిందా? బాగా అయిందా? కూసో. ఇందాక నీ ఆవేశం చూసి తుక్కుని పోతావేమో అనుకున్నాను.
భాగ్యం, ఇడ్లీ చట్నీలాగా మనది జన్మ జన్మల అనుబంధం. నిన్ను వదిలిపెట్టి నేనంత తేలిగ్గా పోతానా? ఇడ్లీ పాప ఇడ్లీ పాప సాంబార్ కావాలా?
అయ్యో ఆగిపోయారే, తినిపించుకోండి తినిపించుకోండి తినిపించుకోండి. లోకం ఏమైపోయినా చెప్పు ఏమైపోయినా నా బతుకు ఏమవుతుందని
అమ్మడో, మీ నాన్నకే షుగరే. టైంకి తినకపోతే పాప కట్టేస్తాడు, కళ్ళు తిరిగి తప్పేమని పడిపోతాడు. అప్పుడు ఈయన హాస్పిటల్లో చేర్పించాల్సి వస్తుంది.
చాలా ఆపండి. ప్రస్తుతం నేను కూడా ఎప్పుడు హార్ట్ అటాక్ వచ్చి ఎప్పుడు హాస్పిటల్లో పడతాను అని పరిస్థితిలో ఉన్నాను.
కూసో అమ్మడు, కూసో. అమ్మడా, శక్తిపులి.
ఏడి చేతపులా ఎక్కడ?
కర్మ, శక్తిపులి అంటే నర్మద.
మళ్ళీ ఏంటి నన్ను చూసి దాక్కుంది?
ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.